నమస్తే, T9News కి స్వాగతం. రాబోయే వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండల అధికారులైన తహసీల్దార్ ఆర్. రవీందర్ రావు, ఎస్ఐ జె రామకృష్ణ, విద్యుత్ అధికారి అయిన ఏఈ చంద్రశేఖర్తో వినాయక విగ్రహాలు నిలబెట్టుకుంటున్న మండపాల సభ్యులకు పాటించవలసిన జాగ్రత్తల గురించి T nine news Nizamabad staff reporter M రాజేశ్వర్తో మాట్లాడుతూ మండల ప్రజలకు సూచనలు, సలహాలు, హెచ్చరికలు జారీ చేశారు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఉన్నాం. వినాయక చవితి సందర్భంగా మనము మండల అధికారులైన తహసీల్దార్ B R Ravinder Rao, S I J Ramakrishna, current విద్యుత్ అధికారైన ఏఈ చంద్రశేఖరరావుతో మనము ఆ యొక్క వినాయక చవితి సందర్భంగా ఏ విధంగా భద్రతా చర్యలు చేపడుతుండ్రు మరియు ఆ వినాయక మండలి వారికి ఏ విధంగా సూచనలు ఇస్తున్నారో మనం ఈరోజు వారితో కలిసి మాట్లాడదాం.
సిరికొండ మండల ప్రజలకు అందరికీ నమస్కారం. రాబోయే గణపతి పండుగ జరుపుకునే ముందు పోలీసు వారి తరపున, పోలీస్ శాఖ తరపున కొన్ని ముందస్తు సూచనలు. ముందుగా విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో తీసుకొచ్చే ముందు వచ్చే దారిని చెక్ చేసుకోవాలి. ఒకవేళ పెద్ద విగ్రహం అయితే విగ్రహం ఎత్తుగా ఉంటే పైనుండి వచ్చే వైర్లు తగిలే అవకాశం ఉంటుంది. కావున రూట్ ముందుగా చెక్ చేసుకొని ఒకవేళ వైర్స్ కిందికి ఉంటే మాకు సమాచారం అందిస్తే సంబంధిత అధికారుల సహాయంతో వాటిని హైట్ పెంచడం లేదా అడ్డు వచ్చే చెట్ల కొమ్మలను కత్తిరించడం లాంటివి జరుగుతుంది. విగ్రహాన్ని తీసుకొచ్చిన తర్వాత కూర్చుండబెట్టే షెడ్ ఏదైతే ఉందో మండపం, దాన్ని తగిన జాగ్రత్తలతోని స్ట్రాంగ్గా ఉండేలాగా చేసుకోవాలి. అదేవిధంగా పైకప్పుని టార్పాలిన్ కవర్స్తో జాగ్రత్తగా వర్షపు నీరు లోపలికి రాకుండా కప్పుకోవడం మంచిది. గణపతి మండపాలకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ను సంబంధిత అధికారుల నుంచి అనుమతి తీసుకొని సంబంధిత లైన్మెన్ ద్వారానే కనెక్షన్ తీసుకోవాలి. ఎవరికి వారు సొంతంగా తీసుకుంటే కనెక్షన్ ఎలక్ట్రిక్యూషన్కి గురయ్యే ఛాన్స్ ఉంది. దాని ద్వారా పరిణామాలు వేరేలా ఎదురవుతాయి. గణపతి మండపం వద్ద ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు తొందరగా స్పందించడానికి, ఇలాంటి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తొందరగా స్పందించడానికి వాటర్ క్యాన్లు లాంటివి, వాటర్ బకెట్స్, కొంచెం శాండ్ని పక్కన ఉంచుకోవడం మంచిది. అలాగే విగ్రహం దగ్గర ఎప్పుడు కూడా కనీసం ఒకరు లేదా ఇద్దరు ఉండేలాగా చూసుకోవాలి ఇరవై నాలుగు గంటలు. లేకపోతే మన దగ్గర ముఖ్యంగా సిరికొండ మండల ఏరియాలో కోతుల బెడద ఎక్కువగా ఉంటుంది. అవి వచ్చి ప్రసాదాన్ని తీసుకెళ్లే క్రమంలో కానీ, లేకపోతే లడ్డు తీసుకెళ్లే క్రమంలో కానీ ఏదైనా విద్యుదాఘాతం జరగచ్చు, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ కూడా జరగచ్చు. లేకపోయినా అవి పైన విగ్రహం పైన కూర్చొని అటు ఇటు తిరుగుతూ ఉంటే విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా ఎవరో ఇద్దరు ఖచ్చితంగా ఉండాలి. మండపం దగ్గరికి ఎటువంటి పశువుల్ని కూడా రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా మండపాలని రోడ్డుకు అడ్డంగా నిర్మించరాదు. ఒకవేళ నిర్మించదలిసి వస్తే కనీసం ఒక అంబులెన్స్ వెళ్ళేంత జాగా వదిలిపెట్టి షెడ్డు నిర్మాణం చేసుకోవడం మంచిది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో అంబులెన్స్ వెళ్లకుండా ఉంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. వైద్య వైద్య సహాయం అందక మనుషులు ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా గమనించి షెడ్డు నిర్మాణం అనేది చేసుకోవాలి. మరియు మండపాల వద్ద ఈ D J sound sound systems, loud స్పీకర్లు రాత్రి పది గంటల వరకే ఉపయోగించుకోవాలి. అది కూడా భక్తికి సంబంధించిన పాటలు మాత్రమే వేయాలి. అందులో ఈ మధ్యకాలంలో కొన్ని వేరే సాంగ్స్ కూడా వేసి ఆనందిస్తున్నారు కొంతమంది తుంటరి పిల్లవాళ్ళు. ఓన్లీ గణపతి గణపతి లేదా వేరే భక్తి పాటలు మాత్రమే వినిపించే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా నిమజ్జన సమయంలో కూడా ఎటువంటి డీజే సిస్టమ్స్కి అయితే అలవాటు లేదు, అనుమతి లేదు. అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమాలతో ఈ గణపతి పండుగని శాంతియుతంగా అందరం జరుపుకొని ముగించాల్సి ఉన్నదని నేను తెలియజేస్తున్నాను. Thank.
Sirikonda ప్రజలకు నమస్కారం. నేడు తహసీల్దార్ గారి కార్యాలయంలో మండల స్థాయి వివిధ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేయబడ్డది. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గణేష్ పండగ సందర్భంగా గణేష్ యొక్క వినాయక చవితి ఏర్పాటు లోపల మండపాలను ఏర్పాటు చేసుకుని అందులో భక్తులు ఆరాధన చేసుకునే సమయంలో శాంతియుతంగా కొనసాగించుకోవాలని, అలాగే ఆ జరగబోయేటటువంటి తొమ్మిది రోజులలో శాంతియుతంగా ప్రశాంతంగా వారి వారి విశ్వాసాల ప్రకారం వాళ్ళు పూజలు నిర్వర్తించుకునే కొరకు అవకాశాన్ని కల్పించాలని తోటి ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి ప్రజలు, వివిధ విశ్వాసాలు ఉన్నవారు కూడా ఎవరైతే వారు పూజలు నిర్వర్తించుకుంటుంటారో వారికి సహకరించే విధంగా ఉండాలి. అలాగే తొమ్మిది రాత్రులు అయిన తర్వాత గణేష్ శోభాయాన యాత్ర జరుగుతూ మరి చెరువులలో నిమజ్జనం చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా శాంతియుతమైన వాతావరణంలో కొనసాగాలని కోరుచున్నాను. ఎందుకంటే వివిధ ప్రాంతాల్లో జరిగినటువంటి సంఘటనలు మన మండలంలో జరగకుండానట్టుగా ప్రజలందరూ ఒక మాటగా అందరూ జరుపుకుంటున్న పండగ సంతోషంగా, ఆనందంగా, భయభక్తులతో జరుపుకునేటట్టుగా ఉండటానికి సహకరించాలని కోరుచును. మీ తహసీల్దార్ సిరికొండ జగిత్యాల.